హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే ఈరోజు అయితే మేము చేనుకి వెళ్తున్నాము, మా ఆయన నేను. ఫస్టే మా అత్తమ్మ గింత అయితే వెళ్ళి ఉన్నారు. ఎందుకంటే మేము మొక్కజొన్నను అయితే విరవడానికి వెళ్తున్నాము.
అది మొక్కజొన్న కాదు, జొన్న, జొన్న.
జొన్న కంకి, అవును, విరవడానికి పోతున్నాము.
పో, విరుద్దాం పో. పో, రెడీ అయిపో. రెడీ కాపో.
రెడీ అవుతాను.
దూసినావా?
దూసిన.
జొన్న ఇరవడానికి దూసి మంచిగా రెడీ అయిపోకట.
అంటే ఇక మొత్తం ఎట్లా, మొత్తం ఎట్లా ఉన్నట్టు పిచ్చదాని లెక్క, అందుకోసమే కొంచెం సర్దుకున్నా.
అబ్బే, అబ్బే. దా, అన్నం తింటావా?
అన్నం తింటా.
తినుపో.
ఆగు, ఒకసారి కన్నయ్యకి పోయి చూసేస్తా.
మంచిగానే ఉన్నాడు, నేను చూసి వచ్చిన, ఆడుకుంటాండు.
చేయి కడిగి వస్తా బయట.
హాయ్, హాయ్ చెప్పు. అప్ప, అప్ప, అత్త, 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 అత్త అను. మా నాన్నమ్మ ఆడిపిస్తాంది బాబుని ఇక్కడి నుంచి. పాప ఎటు పోయింది?
పాప దుకాణం.
దుకాణం.
అలా ఫ్రెండ్స్‌తో పోయింది, ఏం కొనుక్కొని వస్తుందో. 10 రూపాయల బిల్ల ఇచ్చిన.
ఫ్రెండ్స్ వచ్చిండ్రు, పోయింది. మా మమ్మీ ఫ్రెండ్స్తోని దుకాణం పోయి వస్తుంది. 5 రూపాయలది తిన్నదట, 5 రూపాయలు పడేసింది. 5 రూపాయలు తినేసి 5 రూపాయలు మళ్ళా రిటర్న్ తెస్తుంది. మమ్మీ దోస్తులు మొత్తం పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు.
ఏం తిన్నావు కొనుక్కొని? ఓ మమ్మీ. మమ్మీరా?
ఏం తిన్నావు? ఏం తిన్నావు నువ్వు? బాలను.
బాల్ తిన్నావా? బాల్ తిన్నావా?
బాల్.
చాకోబార్ కాదా? చాకోబార్ కాదా?
బాల్ అంటే?
అది పేపర్ జుట్టు ఉండే చాకోబార్ది బాల్ లెక్కల.
ఆహా.
బాల్ అంటారు ఇది.
చాక్లెటే కానీ. నువ్వు చాక్లెట్లు తింటున్నావా? పళ్ళు పుచ్చిపోతాయి, పళ్ళు పుచ్చిపోతాయే. ఏ కాదు, ఆల్రెడీ పుచ్చుతున్నాయి. ఆగు ఆగు, మూతి ఎట్లా చేస్తుంది?
దా మామే, ఇయ్యో పోయి ఇయ్యో.
పై.
పైసలు మిగిలిన 5 రూపాయలు. ఆగో, ఇయ్యదట.
నాకి నాకి నాకి.
ఇక ఆమె ఇయ్యది ఇక. ఇచ్చే మూడ్లా ఉండే తీసుకోలే. ఇప్పుడు ఏమంటే ఎక్కడి నుంచి ఇస్తుంది? ఇయ్యది.
దావత్ దావత్ చేసుకుంటుందా 5 రూపాయలుగా?
చేసుకొని.
కదా.
ఏం ఆడుకుంటాళ్ళు? వంట వండుతాళ్ళా? ఆడుకుంటా ఉంటావా? నువ్వు వస్తావా మాతోని? చేనికి వస్తావా? ఆ? వస్తావా? వచ్చావు కానీ.
పోతావా?
ఆ? ఆ? బోయా రాతేస్ బోయ్ బరా ఉంటావు ఇంటికాడ? ఎవరితో బస్ పోయితో ఉంటావు? నువ్వు భలే ఉన్నావు పా. ఆగో ఆగావంటే అత్తన్న ఆగు పా. అమ్మ మమ్మీ వస్తుంది. ఈ క్యాన్ పట్టు, ఈ క్యాన్ పట్టు, వాటర్ పట్టు, ఇది పట్టు వాటర్. లేస్తలేయా? లేస్తలేదు. పట్టు, ఎత్తు గట్టిగా.
ఎత్తు.
ఇట్లా గట్టిగా, రైట్.
ఏంది? ఏం చేయాలి? ఏం చేయాలి? ఇగో పెట్టు. ఏం చేయాలి? ఇక్కడ లేదు, దారం లేదు. అయ్యా.
నడు వెళ్దామా? మమ్మీ ఏటా వచ్చినా? మమ్మీ ఆగుతుందా? ఫ్రెండ్స్ ఇగోండి, మా అమ్మ నాన్న అయితే ఫస్టే వచ్చి పని చేస్తాను, మేమే లేట్ వస్తున్నాం.
ఇది తెలుసు కదా జొన్నలు, పోయిన సంవత్సరం ఇట్లానే ఇరిసినాం, ఒక వీడియో కూడా చేసిన, తెలిసే ఉంటుంది మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకు ఎప్పటి నుండో. ఇదైతే వేరే తోట అవును ఫ్రెండ్స్, మొన్న చూపెట్టినాం కదా అది కాదు, ఇంకా వేరే. దీంట్లో కూడా జొన్న వేసి ఉండే, ఇది కట్ చేసి జొన్న ఇప్పుడు పంట తీస్తున్నాం. అక్కడ ఉండే ఇక్కడ ఉండే, ఇది ఫస్ట్ వేసింది అవును. ఇదేమో ఇంట్లో తినడానికని, అంటే మేము జొన్నలు తినడానికి ఇది ఆర్గానిక్గా పండించింది అవును, ఏం పెస్టిసైడ్ వాడకుండా మందులు. అక్కడేమో మందులు వాడింది అవును. ఇది యూరియా కానీ డిఎఫ్ కానీ పైన మందు కింద మందు ఏం లేదు, ఓన్లీ వాటరే. జొన్నలు వేసి వాటర్ అంతే. అటు వెనక కూడా ఉన్నది, అది కూడా మాదే, అది ఇంకా కాలే పచ్చిగా ఉన్నది. మా మా ఏంది నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు? ఇట్లా ఇట్లా తల ఊపుకుంటా. ఇవి కేసర్లా పట్టించినాం అనుకోండి ఫ్రెండ్స్, ఇక జొన్నలు వెళ్తాయి. ఇలా మధ్య మధ్యలో జొన్నలు ఉన్నాయి చూడండి. కేసర్ పట్టిస్తే కదా దీని పని అయినట్టే. ఇగో ఇక్కడ ఈ జొన్నలు అవును. అన్నీ ఒక కాడ జమ చేసి ఇట్లా ఇరిసి కేసర్ పట్టించుడు. మమ్మీ వచ్చి నిమిషం కూడా అయితలేదు, వీళ్ళని పొట్ట పొట్ట తిడతాంది, ఇంటికి పోదాం రండి అని. పో నువ్వు పో మమ్మీ, నువ్వు ఒక్కదానివే పో. అగో చూడు ఏమంటుంది, బూతులు మరాఠీలా, అది చెప్పే బూతులు కాదు అవి. చెప్పు ఏమన్నావు? నీ కూతురు భలే ఉన్నది పట్టు.
అక్కడ కూర్చో, కూర్చో.
ఫ్రెండ్స్, నేనైతే వెనక చూడండి, కుప్పలు కుప్పలు పెడతాన్నా, ఇళ్ళకి ఒకటే జాగల ఈజీగా ఉంటుందని నాకు ఆ పని ఇచ్చిండ్రు. ఆ? ఇంటికి పోతావా? పో పో, మేం రామ్, నువ్వు ఎందుకు వచ్చినావు? రాకు రాకు అంటే పో. ఆ? పో, మేం రామ్, మేం రామ్ అంటే రాము. పో పో. ఆ? అత్తమ్మ అత్తమ్మ ఉండు మరి, కాసేపు ఉండు. ఇది ఒక కుప్ప చేసి పోయిద్దామా? ఏడుస్తుంది, ఇంటికి తీసుకుపోవాలేమో పట్టు. మమ్మీ. ఫ్రెండ్స్, మమ్మీని అయితే మా చెల్లె వాళ్ళ ఇంటికి తీసుకొచ్చిన. మా చెల్లె అయితే గుడాలు చేసింది, కంది తింటున్నాం. మమ్మీ తిన్నది, కారం కారం అన్నది. ఇల్లు అది కొంచెం కారం ఎక్కువ ఉంటుంది, కారం తింటారు ఇల్లు. చెల్లె హాయ్. బాగా రోజులైంది వీడియోలో కనబడక. ఉంచి వచ్చినావా చెప్పులు? అత్తమ్మ బాగానే రెడీ చేసిందిగా. మామే, ఈమె ఎవరావు? ఆ? ఆ? అత్తమ్మ. మ్మ్హ్మ్. నీకు అత్తమ్మ అనొస్తుందా? మ్మ్. బాగానే మాటలు నేర్చినావు. పో, ఆడుకోపో అత్తమ్మ దగ్గర పో, నేను తింటా, తినే అంతసేపు. సెల్లా? సెల్ చూస్తావు? సరే పట్టు. ఫ్రెండ్స్, కృష్ణవేణి గిత్త అయితే ఇంటికి వచ్చిండ్రు. ఇంటికి వచ్చే వరకు బాగా టైం అయింది. పొద్దున్న పోతే మధ్యాహ్నం 1 అయింది. ఇప్పుడు నేను పాప తొందరగానే వచ్చేసినాం ఇంటికి. ఆకలి వేయలేదా ఇంతసేపు? వేసింది కానీ ఏం చేద్దామని, అంతేనా? ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే ఇంతే. ఇంకో వ్లాగ్తో మీ ముందుకుంటాం. వీడియో నచ్చితే లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.